మమ్మీ, చిండు ఏం చేస్తుండు?
వాడికి ఆకలి అవుతుందంట, అన్నం పెట్టని వస్తున్నాడు. వాడికి వైట్ రైస్ చేసిన. వాడికి అయితే లివర్ అంటే బాగా ఇష్టం వాడికి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి చింటూ కడిగి వండుతా. ఇది చల్లరినాక పెట్టాలి వాడికి, లేకపోతే మొత్తం వామిటింగ్ చేసుకుంటాడు. ఎట్లా చూస్తున్నాడు చూడు, ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని చూస్తుంది. ఒకటే ముక్క వేస్తా చింటూ. చింటూ ఇంత చాలు, నువ్వు బాగా లావ్ అయిపోతున్నావు. చాలా కొంచెం వాటర్ ఉంటే అది కొంచెం మంచిగా తింటుంది, ఇంక పొడి పొడి అనిపించదు. పెడదామా చింటూకి? కొంచెం స్టాప్ చేసి
ఇంకా కాలేదా మమ్మీ?
చింటూ బేటా.